అబ్బా ఏంద్రా స్వామి పొద్దు పొద్దున్నే ఈ వాన, ఈ వానకి ఈ క్లైమేట్ కి వేడి వేడిగా ఏదైనా తిందామని అలా బండి తీసుకుని మా ఊర్లో ఉన్న రమణయ్య సమోసా దగ్గరకు వచ్చి. ఇంతకీ మా ఊరు ఏంది?
మా ఊరు
ఊరు ఎక్కడ, ఈ సమోసా అంగడి ఎక్కడ అనుకుంటున్నారా? బుచ్చిరెడ్డిపాలెం బైపాస్ సమీపంలో ఉన్న రమణయ్య సమోసా. ఇక్కడ మీ కళ్ళ ముందే లైవ్ లో వేడి వేడి సమోసా వేసిస్తారు.
నేను బయట సిటీకి వెళ్ళినప్పుడు అక్కడ variety variety chicken samosa, sweet corn samosa, different variety samosa తిని ఇది మనకి దగ్గరలో వస్తే బాగుండు అనుకున్నా.
ఎప్పుడైనా గమనించారా, సమోసా అమ్మేటప్పుడు వేడి వేడి సమోసా అంటారు.
గరం ఉంటేనే తినాలంటే.
ఎందుకంటే సమోసాని వేడి వేడిగా తింటేనే దాని మజా తెలుస్తుంది.
దాని టేస్ట్
సో ఇక్కడ chicken samosa, corn samosa, onion samosa పాటు మీ ఫంక్షన్లకి స్నాక్స్ అవసరం అయితే ఆర్డర్ పై ప్రత్యేకమైన సమోసాలు చేసి ఇవ్వబడుతుంది.
sweet
ఇక్కడ ఏసిని వేసినట్టు చేసిని చేసినట్టు వెళ్ళిపోతాయి. బుచ్చిలో ఆల్మోస్ట్ ప్రతి టీ అంగడికి ఇక్కడ నుంచే సప్లై వెళ్తుంది.
అది కాక
బయట వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుంచి సప్లై వెళ్తుంది. మీకు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఓపెన్ గానే ఉంది, ఎప్పుడు వచ్చినా ఆ వేడి టేస్ట్ ని మిస్ అవ్వకుండా మీకు అందిస్తున్నారు.
ఆ అలా
అలా సమోసా తిని టీ తాగితే ఆ మజానే వేరు. మీకు ఎప్పుడైనా వేడి వేడిగా లైవ్ సమోసా కావాలంటే ఇక్కడికి వచ్చి, ఇది అడ్రస్ ఎక్కడంటే బైపాస్ రోడ్ లో వివేకానంద స్కూల్ పక్కన, పోలీస్ స్టేషన్ నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్, జనవాడ సెంటర్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
చేయండి. బుచ్చిరెడ్డిపాలెం ఇంకెందుకు లేట్, ఈ వానకి వెళ్ళి వేడివేడిగా సమోసా తెచ్చుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.